నమస్కారం ప్రజలారా. నిన్న జరిగినటువంటి ప్రజాగళం సభలో chandrababu నాయుడు గారు మా పార్టీకి సంబంధించి మా అన్న మీద చేసినాడు వ్యాఖ్యలు చేశాడు కాబట్టి, ఎందుకంటే మాకు మా పార్టీకి డ్యామేజ్ జరుగుతుందంటే సీమరాజా ఆడ ఖచ్చితంగా ఉంటాడు. నా గొంతునైతే ప్రజలకైతే వినిపించా, ఎందుకంటే మా అన్నను ముప్పై సంవత్సరాల పాటు అధికారంలో చూసుకోవాలా అనేటువంటి ఆశ ఆకాంక్షతో ఉండేటువంటి నేను మా అన్నకు జరిగినటువంటి డ్యామేజ్ని అయితే నేను ఖచ్చితంగా అయితే నేనైతే వివరించా ప్రజలారా. దయచేసి వీడియోని పూర్తిగా చూడండి. మన ycp పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ప్రతి ఒక్కరు కింద కామెంట్ రూపంలో తెలియజేయండి మీకు మీ మీకు ఇది నచ్చితే. దళిత ద్రోహి జగన్ అంట, దళిత ద్రోహి జగన్, ఎస్సీల నెత్తిన సీఎం భస్మాసుర ఆశ్రమం chandrababu నాయుడు గారు మాట్లాడినారు పెద్ద ఆయన. సరే, దళిత ద్రోహి జగనే, ఏమైంది ఇప్పుడు? ఏమైంది? సంపి డోర్ డెలివరీలు చేశారు ఎమ్మెల్సీలు మా పార్టీలో. మాస్క్ అడిగిన పాపానికి ఒక దళితుడు డాక్టరు మాస్క్ అడిగితే ఓండి రోడ్డు మీద మెంటలోడిగా ముద్రే చంపేశారు. ఏం పెరిగినారు? ఏం పెరగలుగుతారు వీళ్ళు? మేము ఇచ్చింది తీసుకొని వీళ్ళు మాకు ఓట్లు వేస్తారు, అంతవరకే. మళ్ళీ ఎగస్ట్రాలు మాట్లాడకూడదు. ఇరవై ఐదు వేల కోట్ల సప్లై నిధులు దారి మళ్లింపు. ఇరవై ఐదు వేల కోట్లుగా సార్, ఇంకా ఎక్కువైనా మేము మళ్ళిస్తాం, ఎందుకంటే మాకు అవసరం ఉన్నది, మాకు నీడు ఉన్నది కాబట్టి ఇరవై ఐదు వేల కోట్లైనా సరే, యాభై ఐదు వేల కోట్లైనా సరే, ఏదైనా సరే సప్లైలు మేము అయితే నిధులైతే మళ్ళించుకుంటాం. ఇరవై ఏడు సంక్షేమ పథకాలు రద్దు. దళితులకు ఇచ్చేటువంటి ఇరవై ఏడు పథకాలు ఏ అయితే ఉన్నాయో సంక్షేమ పథకాలన్నీ కూడా మా అన్న అధికారంలోకి వచ్చినాక రద్దు చేశాము. ఏమైంది ఇప్పుడు? ఏమి చేయగలుగుతారు అంటే మీరు ప్రజలకి ఈ మాదిరి వివరించే మా అన్న ముప్పై సంవత్సరాలు ముఖ్యమంత్రిగా లే ఉండడు అనుకుంటున్నారా? మీరు ఎన్ని చేసుకున్నా, మీరు ఎన్ని ప్రజా గళాలు పెట్టుకున్నా, ఎన్ని యువ గళాలు పెట్టుకున్నా మా అన్న ముప్పై సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా అయితే ఉంటాడని తెలియజేసుకుంటున్నా. ఓట్లు వేసిన దళితులను ముంచేశాడు అంటే రెండు వేల పద్నాలుగవ సంవత్సరంలో మా పార్టీకి వాళ్ళే బాగా ఇచ్చేశారు. అదే రెండు వేల పంతొమ్మిదికి వచ్చే తల్లికి ఇంకా బాగా అతి ఉత్సాహంగా పనిచేసి మా అన్నను నూట యాభై ఒక్క సీట్లు గెలిపించింది. మాకు దళితులు ఓట్లు వేసినారు మా ycp పార్టీకి. మా ycp పార్టీ దళితులు లేనిది మా పార్టీ లేదు. దళితులు ఓటు బ్యాంకింగ్తోనే మేము నూట యాభై ఒక్క సీట్లు గెలిచినామని గర్వంగా అయితే చెప్పుకుంటున్నాం. అంటే ఇప్పుడు మీరేం చేశారని చెప్పొచ్చు. ఇరవై ఏడు సంక్షేమ పథకాలు తీసి దుబ్బినప్పటికీ కూడా మళ్ళా మేమే గెలుస్తామని అయితే ఈ సందర్భంగా తెలియజేస్తా ఉండా. దళిత డ్రైవర్ను చంపి డోర్ డెలివరీలు చేసిన ఎమ్మెల్సీని పక్కన పెట్టుకొని తిరుగుతున్నాడు. చిన్నాయన చంపినోడిని పక్కన పెట్టుకొని తిరుగుతున్నాం సార్. ఆఫ్టర్ ఆల్ ఒక దళితుని చంపిన దానికి ఏమవుతుంది? దళిత డ్రైవరు చంపినాము, ఎమ్మెల్సీ మళ్ళా బయటికి తెచ్చుకున్నాము, ఇప్పుడేమైంది? ఏం పెరుగుతారు? ఏమన్నా పెరిగేది ఉంటే రెండు వేల ఇరవై నాలుగులో పెరగండి. అంబేద్కర్ విదేశీ విద్యకు తన పేరు అంటే పెట్టుకుంటాడు, ఎందుకంటే ఇంతకుముందేంది, జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రావాలనే తపనతో జగన్మోహన్ రెడ్డి ఫోటో ముందు వెనకల వాళ్ళ ఆయన బ్యాక్గ్రౌండ్ ఫోటో పెట్టుకున్నాము, నవరంధ్రాలు అదే సారీ నవరత్నాలకు. ఇప్పుడేమైంది, ఇప్పుడు మళ్ళీ అది పెరిగి దుబ్బి మా ఓడి ఫోటోని పెట్టుకున్నాడు. అవసరం ఎట్లయితే ఆ విధంగా చేసుకుంటాము, మాకు ఏ విధంగా కావాలంటే ఆ విధంగా అయితే చేసుకొని ముందుకు పోతాము. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేశారా? చేశాము, రద్దు చేస్తా, ఓకే చెయ్యి. జరిగేది క్లాస్ వార్ కాదు, క్యాష్ వార్. ఎస్, క్యాష్, క్యాషే, మొత్తం క్యాషే, మాది క్లాస్ కాదు, క్యాష్ వారే. రా తగలండి ఎవడైనా సరే, మా దగ్గర లేని సెల్లరా, మా దగ్గర లేని డబ్బా, మేము చూడని డబ్బా, మేము పంచని డబ్బా, మేము సంపాదించిన డబ్బా, మేము అన్నిటికీ సిద్ధంగానే ఉన్నాం. సిద్ధం అని చెప్పినా ఇంకేమవుతుంది బొక్క. ఈ ఐదేళ్లలో పేదలు నిరుపేదలు అయ్యారు అంటే నిరుపేద ఇవన్నీ కూడా ఏంటంటే నిరుపేదలైన మాట వాస్తవమే. ఎందుకంటే మేము వాళ్ళ దగ్గర దొబ్బుతాం, పదివేలు ఇచ్చి ఇరవై వేలు దొబ్బేటువంటి ఘనత మా ycp పార్టీ. మా అన్న చేసినటువంటి, మా అన్న పదివేలు ఇస్తాడు, ఇరవై వేలు తెచ్చుకుంటాడు. అంటే నీకు మేము ఇచ్చేది కనపడుతుంది కానీ నీ దగ్గర నుంచి లాగేది కనపడదు. అది గొర్రెలు తెలుసుకోలేరు. అది తెలుసుకునే తలకే ముప్పై ఏళ్ళు అవుతుంది. ముప్పై ఏళ్ళు మా అన్న ముఖ్యమంత్రిగా ఉంటాడని మరొకసారి తెలియజేసుకుంటూ, వాలంటీర్లు జగన్ మాయలో పడొద్దు. కొల్లూరు రేపల్లె ప్రజాగళంలో బాబు వాలంటీర్లు ఎందుకు పడరు సార్? వాలంటీర్లు జగన్ మాయలో ఎందుకు పడరు? వాలంటీర్ మా పార్టీ కార్యకర్తలు కదా, మేము ఇచ్చినటువంటి వీళ్ళు జాబులు తీసుకొని కదా ఉండేది వాలంటీర్లు. మా వేరే ఎల్లయ్యకి ఇయ్యే, పుల్లయ్యకి ఇయ్యే, లింగయ్యకి ఇయ్యే, బొక్కలోడికి అంటే వీళ్ళు మా పార్టీ వాళ్ళకే ఇచ్చినాము. మా అమ్మంటే రాంబాబు గారు స్టేజ్ మీదనే చెప్పినాడు, మన పార్టీ వాళ్ళకే ఇచ్చినాము. మీరు ఆ జెడ్పీటీసీ చెప్పినాడు, ఆ ఎంపీటీసీ చెప్పినాడు, ఆ సర్పంచ్ చెప్పినాడు అంటే ఎవరి పేరైతే చెప్పినారో వాళ్ళకే కదా ఇచ్చింది. వాళ్ళంతా మన పార్టీ వాళ్ళే కదా, వాలంటీర్లు కాదు వాళ్ళు, వాళ్ళు మన పార్టీ కార్యకర్తలు అని మేము చెప్పినాము. ఇంకేంది ట్యాప్లో పడద్దు అనేది మీరు? సో మీరు ఏది ఇటాటి ఇన్ని ఏమి చేసుకున్నా కూడా దళిత ద్రోహి జగనను, లేదంటే దళిత బఫూన్ జగనను, దళితులకు న్యాయం అన్యాయం చేసినాడు జగన్ అని చెప్పండి. మీరు ఏమి చెప్పినా మాకు దళితులు ఓటు బ్యాంకింగ్ ఉన్నది, మేము నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఏడు స్థానాలు గెలవబోతా ఉన్నా అని చెప్పి తెలియజేసుకుంటూ నమస్కారం.